సెప్టెంబర్ 5 వరకు వాతావరణ సూచన. క్రిందటి వారం సూచించిన విధంగా భారీ వర్షములు ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణలో పడినవి. దక్షిణ కోస్తాంధ్ర, దక్షిణ తీర ప్రాంతములలో, రాయలసీమల్లోనూ తక్కువ వర్షములు పడినవి. ఈ వారం ఉత్తర కోస్తాంధ్రలో అల్పపీడనము ఉపరితల ఆవర్తనంతో తయారయ్యి తెలంగాణ, ఒరిస్సా మీదుగా మధ్యప్రదేశ్కు వెళ్ళే అవకాశం ఉంది. పశ్చిమ తీర ప్రాంతంలో అల్పపీడన ద్రోణం మూలకంగా కర్ణాటక, మహారాష్ట్రలో భారీ వర్షం నమోదయ్యి వరదలు వచ్చే అవకాశం కనపడుతుంది. ఉత్తర తెలంగాణ, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో సాధారణ ఉష్ణోగ్రతలతో పాటు మేఘావృతమై పలు ప్రదేశముల్లో భారీ వర్షములు కురిసే అవకాశం ఉంది. దక్షిణ తెలంగాణ, కోస్తా ఆంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమల్లో అతడతడ అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో రాయలసీమలో కొన్ని ప్రదేశముల్లో భారీ వర్షములు పడి వరదలు వచ్చే సూచన కూడా ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్ర, దక్షిణ తెలంగాణలో అక్కడక్కడ అధిక ఉష్ణోగ్రతలు ఉంటూ సాయంత్రం ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. ఇది ఆస్ట్రామెట్ హైదరాబాద్ టీము వారిచే ప్రయోగాత్మకంగా చెప్పిన వాతావరణ సూచన.